Hello hi, welcome back Swapna Srinivas channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నేను చేసిన రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్లో చెప్పండి. అండ్ నేనైతే ఈరోజు dryfruit laddu అన్నది ప్రిపేర్ చేశానండి. చాలా simple and easy recipe and healthy recipe కూడాను. సో నేనైతే నా దగ్గర ఏవైతే ఉన్నాయో వాటితోనే ప్రిపేర్ చేసుకున్నా. నేను ఇవి క్వాంటిటీ కూడా కప్ కప్ తీసుకున్నాను అనమాట. సో జీడిపప్పు, బాదం అండ్ కిస్మిస్, ఒక్క స్పూన్ గసగసాలు తీసుకున్నాను అండ్ ఖర్జూరం అనమాట. సో ఇవన్నీ నెయ్యి వేసి లైట్గా మనం ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసేసుకున్నాక వీటిని పక్కన పెట్టేయాలి. కొంచెం సేపు ఇవి చల్లారాలన్నమాట. సో ఇవి మొత్తం మిక్సీ వేసేద్దామండి. ఒక్క ఖర్జూరం పక్కన పెట్టేద్దాము అండ్ లాస్ట్లో వేసుకోవాలి ఇది. ఇవి ఎచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకున్నాక మనం ఒక పక్కన ఒక దానిలో తీసి పెట్టేసుకొని అండ్ తర్వాత మనం ఖర్జూరం అన్నది మిక్సీ వేసుకోవాలన్నమాట. ఇది అలా ఉంటే మనకు అవ్వదు కాబట్టి, అంటే ఉండ రాదు కాబట్టి కొంచెం స్మూత్గా రావాలన్నమాట. ఇవి మొత్తం మిక్సీ పట్టేశాక అన్నీ ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం కొంచెం నెయ్యి అనేది చేతికి అప్లై చేసుకొని సో ఉండలైతే చుట్టేసుకోవాలి. సో చాలా అంటే చాలా ఈజీ అండి, ఎక్కువ టైం పట్టదు అండ్ చాలా హెల్దీ ఫుడ్ కూడా, పిల్లలకి ఎంతో ఆరోగ్యకరమైన ఒక రెసిపీ అన్నమాట ఇది. సో మన దగ్గర ఏముంటే దాంతోనే చేసుకోవచ్చు, మనం స్పెషల్గా అవి ఇవి అని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. సో మన ఇంట్లో ఎంతవరకు మనకి అవైలబుల్ ఉన్నాయో చూసుకొని అంతే చేయాలి. నేనైతే అంతే చేస్తానండి. సో నా దగ్గర ఏమున్నాయో వాటితో పాటు చేసేస్తాను, చాలా ఈజీగా అయిపోతాయి కూడా. సో మీకు నేను చేసిన ఇది ఎలా అనిపించింది dryfruit laddu అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. సో టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. సో పిల్లలకి డేకి వన్ ఇచ్చినా చాలు, చాలా హెల్తీ ఫుడ్ అనమాట. సో తప్పకుండా ట్రై చేయండి. Thank you so much. Thanks for watching.